ఈరోజు గోదాదేవి ఆరవ స్నేహితురాలిని మేలుకొలపడానికి వారి ఇంటికి వెళ్తుంది. కత్తక్కరవై గణంగల్ వరకరందు సెత్తాంతిమల్లడే సేండ్రం చేరచేయం కొత్తామున్నిల్లాద కోవలంతంబోర్ కొడియ ఉత్తరవల్గల్ కొడమైలే గోదారాయ్ సెత్తత్తోమరల్లారం మందు నిన్ముత్తం ముగన్ మంగల్ మన్నన్ పేర్పాడ சித்தாதே வேசாதே செல்வ பெண்டாட்டி நீயத்தக்கருங்கவரலேலோரம்பாవాయ్. అనేక పనులన్నీ కూడా స్తంభించిపోతాయి. ఆ బద్ధకం వల్ల అనేక పనులన్నీ కూడా స్తంభించిపోతాయి. అదే మనం ప్రాతకాలంలో సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి కాసేపు శరీరానికి వ్యాయామం లాంటి పనిని కల్పించినట్లయితే శరీరంలో ఉన్నటువంటి అవయవాలన్నీ కూడా చకచకలాడుతూ పనిచేస్తాయి. చాలా హుషారుగా శరీరం అంతా ఉంటుంది. అందుకే సమయం దొరికినప్పుడల్లా కాస్త విశ్రాంతి తీసుకుంటూ ప్రాతకాలంలో మాత్రం ఉదయాన్నే లేవాలి అని చెప్పి చెబుతారు పెద్దలు. గోదాదేవి ఆరవ స్నేహితురాన్ని లేపుతోంది. ఈమె పాడి పంటలు సమృద్ధిగా ఉన్నటువంటి గోపిక. ఒళ్ళు వంచి పనిచేసేటువంటి వారు వాళ్ళ ఇంట్లో చాలా మంది ఉన్నారు. అంతేకాదు, కండలు పెంచినటువంటి పటిష్టమైనటువంటి శరీర పుష్టి కలిగినటువంటి వారు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇంట్లో అనేక రకముల పనులు చేస్తూ ఉన్నారట. పాడి పశువులు కూడా చాలా ఉన్నాయి. బాగా ధన సంపద కలిగినటువంటి వారి అమ్మాయి. అయితే ఈమెను నిద్రలేపుతూ ఉంటే చుట్టుపక్కల ఉన్న వారంతా నిద్రలేచి వస్తున్నారు, కానీ ఈమె మాత్రం పలకటం లేదట. అమ్మాయి ఏమాత్రం లేవలేదు. వ్రత బృందంలోకి రావాలనుకోలేదేమో. ఎంత ఐశ్వర్యం ఉంటే మాత్రం ఇలా మరీ పడి నిద్రపోతూ ఉంటారా? నాకేం లోటు లేదులే, ధనం సమృద్ధిగా ఉంది, నాకేం ఇబ్బంది లేదు, నేను పని చేయక్కర్లేదు, చక్కగా కొంచెం ఆలస్యంగా లేచైనా ఓ ముద్ద తింటే చాలులే, నాకు తరతరాలు తిన్నా తరగని ఆస్తి ఉంది అనుకుంటూ ఉంటారు కొంతమంది. ఆ తరతరాలు తిన్నా తరగని ఆస్తి ఉంటే ప్రాతకాలంలో ఆలస్యంగా లేస్తే అన్నిటికన్నా ముందు వచ్చేది ఏమిటి? రోగాలు వస్తాయి. ముందు శరీరంలో ఉన్నటువంటి రోగాలన్నీ కూడా అప్పుడు దాకా లేనివన్నీ కూడా బయటపడుతూ ఉంటాయి. బయటపడి అప్పుడు సంపూర్ణమైనటువంటి ఆస్తి అంతా 6 తరతరాలు కూర్చొని తినే ఆస్తి కూడా మొత్తం ఒకేసారి కరిగిపోతుంది. అంత మరీ ఆ మాత్రం లేవలేదా? వ్రత బృందంలోకి రావాలనుకోవట్లేదా? సంపద ఉన్న వారికి స్వామి భక్తి ఉండక్కర్లేదా అని అడుగుతోంది గోదాదేవి.
ప్రశ్నిస్తోంది. ఆమె గురించి వర్ణిస్తూ గోదాదేవి రెండు అందమైనటువంటి ఉపమానాలను చెబుతోంది. ఆమె పడుకొని ఒంటి నిండా దుప్పటి కప్పుకొని పడుకొని ఉందట. ఆ పడుకున్నప్పుడు ఆ దుప్పటి ఒంటి నిండా కప్పుకొని ఉన్నప్పుడు ఎలా ఉందయ్యా అంటే పుట్టలో పడగ విప్పి నిద్రపోతూ ఉన్నటువంటి నాగేంద్రుడిలాగా ఉన్నదట. దుప్పటి కప్పుకొని నిద్రపోతూ ఉంటే పడగ విప్పినటువంటి నాగేంద్రుడు పడుకున్నట్లుగా, పడగ విప్పి పడుకున్నట్లుగా ఉన్నదట. అలాగే అటు ఇటు కదులుతూ ఉన్నదట ఆవిడ. ఆ కదులుతున్నప్పుడు నెమలి నాట్యం ఆడుతున్నట్లుగా అటు ఇటు కదులుతూ ఉన్నదట. నెమలికి పాముకి అసలు పడదు. కానీ ఇక్కడ ఈ రెండు ఉపమానాలను తీసుకుని గోదాదేవి చెబుతోంది. ఒకసారి పడగ విప్పిన నాగులాగా, ఒకసారి ఏమో నాజూకులాడేటువంటి నెమలిలాగా కదలాడుతూ ఉన్నావు. పరస్పరం రెండు శత్రువులైనప్పటికీ కూడా నీలో అవి రెండు కూడా కనబడుతున్నాయి. కాబట్టి త్వరగా నిద్రలేచి వస్తే స్వామి సేవకు సమయం అవుతోంది, మనం త్వర త్వరగా వెళ్ళాలి, రావమ్మా నిద్రలేచి ఐశ్వర్యవంతురాలా అని చెప్పి గోదాదేవి ఈరోజు పాసురంలో ఈ గోపికను మేలుకొలుపుతోంది.